ఈ నెల 21న గుంటూరు జిల్లా తెనాలిలో జరిగే మాదిగ ఆత్మీయ ఆత్మగౌరవ సమ్మేళనానికి పల్నాడు జిల్లాలోని MRPS శ్రేణులందరూ కదిలి రావాలని MRPS రాష్ట్ర అధ్యక్షుడు రుద్రపోగు సురేష్ మాదిగ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా బుధవారం చిలకలూరిపేట పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, గత నెల 1వ తారీఖున సుప్రీంకోర్టు వర్గీకరణను అమలు చేయాలని కోరుతూ తీర్పునివ్వడం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నామని, MRPS వ్యవస్థాపక అధ్యక్షులు వర్గీకరణ చేసుకోవచ్చని తీర్పు వచ్చిన అనంతరం తొలిసారిగా ఆంధ్రప్రదేశ్కు రానున్నారని, భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తారని అన్నారు. తెనాలిలోని వ్యవసాయ మార్కెట్ నందు మధ్యాహ్నం 2 గంటలకి సమ్మేళనం జరుగుతుందని, దీనికి పల్నాడు జిల్లా నేతలంతా హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా MRP అధ్యక్షులు అద్దంకి బాబు మాదిగ, జిల్లా ఉపాధ్యక్షుడు మేదర సాగర్ బాబు మాదిగ, నియోజకవర్గ అధ్యక్షులు క్రాంతి మాదిగ, ఎడ్లపాడు మండల అధ్యక్షులు బిరుదు కిరణ్ మాదిగ, నాదెండ్ల మండల అధ్యక్షులు మంద కృష్ణమాదిగ, సీనియర్ నాయకులు పల్లెపోగు చంటి, చిలకలూరిపేట పట్టణ అధ్యక్షుడు కిషోర్ మాదిగలతో పాటు పలువురు MRPS నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రుద్రపోగు సురేష్ మాదిగ, నేను మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గంలో అంబేద్కర్ కూడలి వద్ద ఈ నెల 21వ తారీఖున వర్గీకరణ విజయ సారథి మాదిగల మహాత్ముడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఉమ్మడి గుంటూరు జిల్లా తెనాలి పట్టణానికి విచ్చేస్తున్న సందర్భంగా ఈ నెల 21వ తారీఖున తెనాలి పట్టణంలో మాదిగల ఆత్మీయ సమ్మేళన మహాసభను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ మహాసభ కార్యక్రమానికి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. కాబట్టి పల్నాడు జిల్లా నుంచి, చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి వందలాదిగా వేలాదిగా మాదిగ జాతి ప్రజలు తరలి రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.